Nag Ashwin direction, cinematography దాని గురించి చెప్తాను. హాలీవుడ్లో మనం మార్వెల్, మ్యాడ్ మ్యాక్స్ ఇవన్నీ చూస్తాం కదా, దానికి మించిందండి. ఎందుకంటే ఆ విజువల్స్ కూడా వీళ్ళు తీసుకున్నది ఆ మూవీ డైరెక్ట్ చేసిన వాళ్ళనే తీసుకున్నారు. సో DNEG అని this a company who work with Mad Max and పెద్ద పెద్ద మూవీస్తోనే.
స్టోరీ టెల్లింగ్ ఎలా అనిపించిందండి?
ప్రాపర్ అసలు దీనికన్నా బెస్ట్ స్టోరీ టెల్లింగ్ ఇంతకుముందు తర్వాత వస్తుందో రాదో తెలియదు, కానీ one of the best movie. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు డెఫినెట్గా వాచ్ చేయాలి మూవీ 200%.
prabhas గారు
ఎందుకంటే మన పిల్లలకి ఇండియన్ మైథాలజీ గురించి చాలా తక్కువ తెలుసు, ఎవరు తెలీదు. So it will share the information of our Indian mythology, what is it అనేది, క్యారెక్టర్స్ గురించి. సో it's మనం ఇప్పుడు మార్వెల్లో సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ చూస్తుంటాం. It's nothing but Indian మైథాలజీలో ఉన్న మన ప్రీవియస్ అప్పటి కాలంలో ఉన్న వాళ్ళే సూపర్ హీరోస్ మనకి. సో వాళ్ళ గురించే they directed in a very beautiful manner.
so ఇప్పుడు అలాంటి సినిమాలన్నీ తీసుకొని ఇన్స్పైర్ అయ్యి తెలుగులో మేక్ చేసినట్టు.
చాలా బాగుంది. డెఫినెట్లీ చెయ్యాలి, ఇంకా ఇలాంటి మూవీస్ రావాలి. And we should share our Indian mythology so much that it will be మహాభారతమే, మొత్తం మహాభారతం గురించి.
so
I don't reveal any spoilers. So definitely must watch movie. Time తీసుకొని, ఆఫీస్ ఉన్నా మీకు, స్కూల్స్ ఉన్నా, ఫ్యామిలీ టైం తీసుకొని చూడవలసిన మూవీ, డెఫినెట్లీ చూడాలి మూవీ.
డైరెక్షన్ ఎలా ఉంది? నాగార్జున గారి డైరెక్షన్
నాగార్జున గారి డైరెక్షన్ దాని గురించి చెప్తున్నా కదండి, ఇన్క్రెడిబుల్ అది. దానికి పేరు కాదు కదా. ఇప్పుడు నువ్వు క్రిస్టోఫర్ నోలన్ ఆ టైప్ వేరే డైరెక్షన్ అండి. అసలు నేను నాకు మాటలు ఆడట్లేదు, నేను స్టక్ ఉన్నా అక్కడనే మూవీలో. ఇంకా
లాస్ట్లో స్టాండింగ్ అవేషన్ ఇచ్చారంట థియేటర్స్లో, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఎలివేషన్స్ అన్ని ఎలా ఉన్నాయి అంటే ఫైట్ సీక్వెన్సెస్ కానీ?
prabhas గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
prabhas గారు యాక్టింగ్ ఎలా అనిపిస్తుందో మీరు అడుగుతారా? రెబెల్ స్టార్, మన రెబెల్ స్టార్ అయినా ఇచ్చి పడేసిండు, ఇచ్చి పడేసిండు.
సార్ ఒక అవతార్, ఒక స్పైడర్ మ్యాన్ ఆ రేంజ్లో ఉందంటారా? అంటే ఇంగ్లీష్ మూవీస్కి ఏమాత్రం తగ్గకుండా
తగ్గకుండా దాన్ని మించుందని చెప్తుంటే నేను, దాన్ని మించుంది. ఆ విజువల్స్ మీరు చూడాలి.
ఒక 2000 crores కలెక్షన్.
నేను అన్ని ఎక్స్ప్రెస్ కూడా చేయలేకపోతున్నా వర్డ్స్లో, అట్లున్నాయి.
అంటే
రేటింగ్ అని నేను ఇవ్వలేనండి. నా పర్స్పెక్టివ్లో నేను I love watching Marvel movies, Mad Max, ఈ టైప్ హాలీవుడ్ మూవీస్.
కొంతమందికి అర్థం కాలేదు అంటున్నారు మహాభారతం అది ఇది అని, వాళ్ళకేమంటారు?
అదే చెప్తున్నా కదా మీకు, ఫస్ట్ స్టోరీ తెలుసుకోండి, అసలు ఏంది మహాభారతంలో కల్కి అనేది ఎవరు అయినా తెలుసుకొని మూవీకి వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ ఒక యూట్యూబ్లో క్లిప్స్ ఉంటాయి మీకు 20 minutes, 30 minutes, ఆ క్లిప్స్ చూసిరండి, it will be much helpful. Incredible movie అండి అసలు ఇది must watch movie. This is మెయిన్గా మన ఇండియన్ మైథాలజీ ఏన్షియంట్ టైంలో అసలు ఎలా ఉండేది, మనుషులు ఎలా ఉండేవాళ్ళు, దాని గురించి చాలా కీన్గా డీటెయిలింగ్తో రాసిన మూవీ ఇది.
Nag Ashwin చాలా రీసెర్చ్ చేసి చాలా డీటెయిలింగ్ ప్రతి ఇంచ్, ఒక not even single piece కూడా మిస్ కాకుండా he came out with a beautiful picture. అది బ్యూటీ కూడా కాదు కానీ more than that incredible picture. అసలు ఇలాంటి మూవీస్ ఇంకా రావాలి. అసలు నా హాలీవుడ్లో కూడా ఆ హాలీవుడ్ విజువల్స్ వాడుకొని మన ఇండియన్ మైథాలజీ, మన Indian super heroes, nothing but ఇప్పుడు మన భీముడు కానీ, కర్ణుడు కానీ, అర్జునుడు కానీ, వీళ్ళందరూ మన సూపర్ హీరోస్. మనం ఇవాళ రేపు చూసేది సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్, హల్క్ వీళ్ళని చూస్తున్నారు పిల్లలు. కానీ they should know, మన పిల్లలకి, మనకు తర్వాత వచ్చే పిల్లలకి వాళ్ళకి ఏం తెలియాలి అంటే మన ఏన్షియంట్ స్క్రిప్చర్స్లోనే సూపర్ హీరోస్ ఆల్రెడీ ఉండే. సో వాళ్ళని మూవీ చేసి వాళ్ళ గురించి చెప్తున్నారు in the form of movie. Written స్క్రిప్చర్స్లో ఉండే బుక్స్లో.
సార్ సింపుల్గా బాగాలేదు అనేస్తున్నారు, అర్థం కాలేదు అంటున్నారు. మహాభారతం అంటాడు, మళ్ళీ ఏమో అవతార్ అంటాడు. prabhas కావాలనే ట్రోల్ చేస్తున్నారు చాలామంది అల్లు అర్జున్ ఫ్యాన్స్. వాళ్ళందరికీ ఇది ఏ సినిమా ఏ జోనర్గా చూడాలనుకుంటుంది?
ఈ మూవీని మీరు నేను prabhas ఫ్యానో, అల్లు అర్జున్ ఫ్యానో, లేకపోతే మహేష్ బాబు ఫ్యానో అని చూస్తే తప్పు. ఒక ఇండియన్ లెక్క చూడండి. ఆ ఇండియన్ నీ గురించి నువ్వు ఎట్లా వచ్చినావు, నీ ఏన్షియంట్, నీ ఇప్పుడు యాన్సిస్టర్స్ ఎలా ఉండే అలా చూడండి. నువ్వు ఇప్పుడు supporting a actor is different, కానీ నీ ఇండియన్ ఏన్షియంట్ టైంని నువ్వు రెస్పెక్ట్ చేయాలి. ఆ రెస్పెక్ట్ చేసి నువ్వు వాళ్ళకి దానికి రెస్పెక్ట్ ఇచ్చి ఈ మూవీని చూస్తే నువ్వు చాలా నచ్చుతావు.
ఫైట్స్ ఎలా అనిపించాయండి?
అండ్
అమితాబ్ బచ్చన్, prabhas వాళ్ళ ఫైట్స్ అన్ని ఎలా అనిపించాయి?
ఈ మూవీలో పిక్ చేసుకున్న, చాలా కీన్గా పిక్ చేసుకున్న యాక్టర్స్ నాగశ్విన్ అయితే ఇంకా వాళ్ళకి మించి ఇంకా వాళ్ళు ఎవరు లేరు. ఇంకా వేరే వాళ్ళని ఊహించుకోలేవు అలాంటి యాక్టర్స్ అండి. అమితాబ్ బచ్చన్, అశ్వత్థామ.
అంటే ఇంతమంది
నేను prabhas గురించి చెప్పలేను,
పాన్ ఇండియా స్టార్స్ ఉన్నారు కదా, ఇంతమంది పాన్ ఇండియా స్టార్స్ ఉన్నారు కదా, వాళ్ళని ఎలా కంట్రోల్ చేశారు డైరెక్టర్ గారు?
అదే చెప్తున్నానండి. ప్రాపర్లీ మేడ్ ఇది. ఇంకా దీనికన్నా బెటర్ క్రాఫ్ట్ ఉండదు, దీనికన్నా బెటర్ క్రాఫ్ట్ అసలు ఉండదు, ఎగ్జిస్ట్ కాదు.
సార్ prabhas గారు ఎలా సెట్ అయ్యారు సార్? ఒకప్పుడు రాముడిగా చేశారు, తర్వాత బాహుబలిగా చేశారు, అంటే మళ్ళీ చాలా క్యారెక్టర్స్, కర్ణుడు అవ్వచ్చు, అర్జునుడు అవ్వచ్చు.
మన రెబల్ స్టార్ ఏంటంటే లెవెల్ లెవెల్ ఎక్కుకుంటూ పోతున్నాడు, కానీ ఒకటి దానికి ఒకటి కంపేర్ చేయలేం. Too good, too good. అసలు ఏ క్యారెక్టర్ అయినా దింపేస్తాడు ఇట్లా రెబల్ ఏదైనా సరే మనోడు దింపేస్తాడు కంప్లీట్గా.
ఏ క్యారెక్టర్ అయినా సెట్ అయిపోతుంది, భీముడైనా, అర్జునుడైనా, కర్ణుడైనా. అలాంటి ఒక యాక్టర్ మన ఇండియా మనకు దొరకడం అదృష్టం అనుకోవచ్చా?
అదృష్టం కాదు, we are చాలా బ్లెస్సింగ్ అది మనకి. మన టాలీవుడ్లో, మన తెలుగు ఇండస్ట్రీలో మన తెలుగు మాట్లాడుతూ ఆ యాక్టర్ ఉండు అంటే it's a blessing for us. And meanwhile Nag Ashwin as well. అంత ఆ మనిషి ఏందో నాకు తెలీదు, అంత ఆలోచన, అంత ఇమాజినేషన్ నార్మల్ మనుషులకు రాదు. He is a great person Nag Ashwin. I respect that man and I wish lot more movies from him.
Rajamouli రేంజ్లో చేశారు, ఇంకో రాజమౌళి దొరికాడు అనుకోవచ్చా?
ఇంకో రాజమౌళి కాదు కానీ రాజమౌళి ఒక లెవెల్, ఈయన ఇంకో లెవెల్. ఇక మనకు పిక్చర్కి ఇచ్చేస్తాడు నెక్స్ట్ ఫ్యూచర్లో.